నా పేరు Keerthi. I'm founder of a brand called Elixir, which is completely focused on holistic nutrition. Uh, We manufacture cold pressed drinks and uh, we also have vegetable bowls, fruit bowls. Cold pressed drinks అంటే those uh, those are completely natural, hundred percent natural, no preservatives, no sugars, no artificial colors or flavors. మా జ్యూసెస్ స్పెషాలిటీ ఏంటంటే we have unique formulations cate categorized for skin glow, immunity boosters, fat flush, gut and liver detox and kids special tiny tummies కూడా ఉందండి మా రేంజ్లో. సో మా ఫార్ములేషన్స్ అన్నీ ఎలా మేము యూనిక్ అంటే ప్రతి ఫార్ములేషన్ని we did research of A fruit and vegetable blends అయితే ఏ కేటగిరీకి ఏ హెల్త్ కన్సర్న్ అడ్రస్ చేస్తాయో అలా చాలా మేము almost one and half year research చేసి దాని మీద స్టడీ చేసి, and we also included just juices కాదండి, super foods like ashwagandha, brahmi, chia seeds, spirulina, అలా ప్రతి విటమిన్ సి ప్రతి ఫార్ములేషన్లో ఒక సూపర్ ఫుడ్ ఉంటుంది which which is unique to that category. So అలా we formulated everything and side effects ఏమీ లేకుండా, and we personally talk to our customers. Customers మాకు రీచ్ అవుట్ అయినప్పుడు they will say మాకు డయాబెటీస్ ప్రాబ్లమ్ ఉంది ఆర్ మాకు హార్ట్ ఇష్యూ ఉంది, so whatever problem they say, kidney problem ఏది చెప్తే దానికి రిక్వైర్డ్గా మేము సజెస్ట్ చేస్తాం ప్రోడక్ట్స్. చాలా కస్టమైజ్ కూడా చేస్తామండి. లైక్ ఇప్పుడు కొందరికి మాకు ఇది వద్దు అంటారు, ఇది అలర్జిక్ అంటారు, అది మేము రిమూవ్ చేస్తాము or according to their health concern, according to their pattern మేము కస్టమైజ్ చేసి ప్రొవైడ్ చేస్తామండి. పైనాపిల్, ఆరెంజ్ అండ్ ఆమ్లా అండి. దీని ప్రిపరేషన్కి ఇప్పుడు pineapple and orange both are sour taste ఉంటుంది. అలా రాకుండా ఉండడానికి మేము we use special, అంటే ఒక కేటగిరీ ఆఫ్ పైనాపిల్స్, ఒక కేటగిరీ ఆఫ్ ఆరెంజెస్ మేము యూస్ చేస్తాము. సో that న్యాచురల్గా ఫ్లేవర్ఫుల్గా స్వీట్గా ఉండేలాగా. And this is especially most of the kids favourite, even without sugar చాలామంది దీన్ని ఇష్టపడుతూ ఉంటారు. This is especially for vitamin C and immunity boosting. And మా మా ఇంకొక స్పెషాలిటీ is Greens అండి. So this is green juices. We do have spinach, kale, celery, ఇవన్నీ ఓన్లీ గ్రీన్స్ ఉంటాయి, ఆమ్లా ఉంటుంది. బట్ స్టిల్ ఇది కూడా the kind of blends we use, దీన్ని కూడా మేము టేస్టీగా వచ్చేలాగా ప్రిపేర్ చేస్తాము. And one more product I will show we have is ఇది kiwi, watermelon, berries and amla ఉంటుంది, basil. So we most of the ప్రోడక్ట్స్లో మేము బేసిల్ యూజ్ చేస్తాం ఫర్ that refreshing feeling ఉండ ఉండడానికి.
ఈ జ్యూసెస్ మేము ఏదో ఊరికేనే అంటే ఏదో బ్లెండ్స్ కలిపేసామని కాదండి, దీనికి మేము చాలా రీసెర్చ్ చేసాము before moving into the public. మేము పైలట్ కూడా రన్ చేసాము బిఫోర్ that. నేను actually I was a techie. Twelve years I worked in a giant tech company and I I was in U S for five years. And యూఎస్లో ఉన్నప్పుడు అసలు ఈ ఐడియా స్టార్ట్ అయింది. అక్కడ మేము నేను మా ఫ్రెండ్స్ మేము డైలీ బ్లెండ్ చే బ్లెండ్స్ చేస్తూ daily we'll have one or the other thing. అలా చేస్తున్నప్పుడు బిజీ ఉన్న డేస్ ఉంటాయి కదా, హడావిడిగా ఆఫీస్కి వెళ్ళిపోతాము, ఆ డేస్లో చేసుకోవడానికి అవ్వదు. సో when we have ఇలా ఒక బ్లెండ్స్ తీసుకున్నప్పుడు తీసుకోని రోజు డిఫరెన్స్ తెలిసేది, the kind of energy we're having and all. So దానికోసమని అప్పుడు నేను ఇండియాలో వచ్చిన తర్వాత when I saw it's not so easy పొద్దున్న పొద్దున్నే to get something like this. So I thought okay, wellness is for everyone, we have to make it convenient and affordable రేంజ్లో. Why can't we do something like this which helps, which serves people at the time, at the same time it can be, I can be into into an entrepreneur journey అని చెప్పేసి we started this అండి. దీనికోసం ఎక్స్క్లూజివ్గా I did course, nutritionist course కూడా చేశాను. One and half year course చేసి then we did all the formulations అన్నీ, ఏది ఎలా వర్క్ చేస్తుంది అని చెప్పేసి సైంటిఫిక్ రీసెర్చ్ చేసి ల్యాబ్ టెస్టింగ్స్ అన్నీ చేసి దీని షెల్ఫ్ లైఫ్ ఫ్రెష్నెస్ ఇలాగే ఉండాలంటే ఏ కైండ్ ఆఫ్ ప్యాకేజింగ్ యూస్ చేయాలి and A kind of machinery use చేయాలి. ఏదో నార్మల్గా జ్యూస్ మెషిన్లో కాకుండా దీనికి యూవీ పెనిట్రేషన్ చేస్తాము, హోమోజనైజర్ చేస్తాము, నైట్రోజన్ ఫ్లష్ చేస్తాము. ఫ్రెష్నెస్ మీకు త్రీ డేస్ అయినా కానీ కూడా మీరు బాటిల్ ఓపెన్ చేస్తే అది ఆ జ్యూస్ nutrition అలాగే ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. దానికోసం we did a lot of research, నార్మల్గా ఏదో జస్ట్ జ్యూస్ పంపించడం కాకుండా. అండ్ అపార్ట్ ఫ్రమ్ that మా main goal convenience. Early morning చాలామంది మా కస్టమర్స్ అందరూ most of them are like school going kids కానీ ఆఫీసెస్కి వెళ్ళే వాళ్ళు కానీ, early morning before they even start from home వాళ్ళకి డెలివర్ అయిపోతుందండి. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ లోపు we deliver, seven thirty mostly seven thirty లోపే డెలివర్ అయిపోతుంది. అందరూ వాళ్ళు వెళ్ళే ముందు they will consume are వెళ్ళి తీసుకెళ్ళిపోతారు. They will consume it whenever they have break or refreshing feeling రావడానికి. జ్యూసెసే కాదండి, we also provide good breakfast options లాగా అనమాట. We do provide vegetable salad bowls. So vegetable salad బౌల్స్లో almost all kind of vegetables ఉండే ఉంటాయండి. Carrot, beetroot, we use kabuli chana, Rajma, cucumber, broccoli, kale, spinach ఇలా. And we do take special measures. ఏంటంటే ఇప్పుడు స్పినాచ్ రాగా తీసుకోకూడదు, we boil it a little bit. Except cucumber అన్ని వెజిటబుల్స్ కూడా మేము లైట్గా స్టీమ్ చేస్తామండి. బాయిల్ చేస్తే దానిలో nutrition పోతుంది. స్టీమ్ చేసి we do add certain అంటే కొంచెం సాల్ట్, పెప్పర్, లెమన్ అవన్నీ మిక్స్ చేసి నీట్గా పంపిస్తాము. So most of our customers they consume it for breakfast or ఆఫీస్కి తీసుకెళ్ళిపోతారు, ఆఫీస్కి లంచ్ లంచ్ పర్పస్లో యూస్ చేస్తారు. అండ్ ఆప్షనల్గా కస్టమర్స్కి if they want we do add boiled eggs as well. Fruit bowls కూడా సర్వ్ చేస్తామండి. Same concept, early morning delivery. ఫ్రూట్స్లో మేము అన్ని అన్ని types of fruits, seasonal fruits, imported, whatever fruits available, daily ఒక six to seven types of fruits పంపిస్తాము, రిపీట్ అవ్వకుండా. వీక్లీ డైలీ అలా ఏదైనా ఒక డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ పంపిస్తుంటాము. ఇందులో కూడా we do customization అండి. కొంతమంది కస్టమర్స్కి ఎస్పెషల్లీ మాకు ఆరెంజ్ వద్దు అంటారు, మాకు అదర్ ఏదో ఒక ఫ్రూట్ మస్క్ మిలన్ అలా వద్దు అన్నవి మేము అకార్డింగ్లీ కస్టమైజ్ చేసి పంపిస్తాం. Apart from drinks and bowls మేము ప్రోటీన్ షేక్స్ కూడా is our recent launch అండి. మేము మా రీసెర్చ్లో we saw that protein shakes is one thing చాలామంది customers they are looking for, because నార్మల్గా జస్ట్ ప్రోటీన్ వాటర్లో కలుపుకొని తాగడానికి ఆ టేస్ట్ అది చాలామంది ఇష్టపడరు. సో దానికి మనం we should add banana కానీ, బెర్రీస్ కానీ, ఆర్ ఓట్స్ కానీ, అలా డిఫరెంట్ కైండ్ ఆఫ్ గ్రీన్స్ కానీ, అవకాడో ఇలా యాడ్ చేసుకొని డైలీ షేక్ చేసుకొని డ్రింక్ చేయడం. అండ్ ప్రోటీన్ క్వాంటిటీ ఎంత వేయాలి అదంతా కూడా it's not easy అందరికీ కూడా. So we made that all that also available. మేము ఎస్పెషల్లీ చాలా జిమ్స్కి వెళ్ళాము, we sent sent our samples, అంటే మా శాంపిల్స్ అన్నీ ఇచ్చి చాలా అడ్వైస్ తీసుకొని ఎలా చేస్తే ఎంత ప్రోటీన్ ఇస్తే బెటర్ మన కస్టమర్స్కి అని చెప్పేసి అలా చాలా రీసెర్చ్ చేసి we have come up with our with six different types of protein shakes అండి. మేము వే ప్రోటీన్ ప్రొవైడ్ చేస్తాము in in our protein shakes. Apart from that ఎవరికైనా డైరీ వద్దు అనుకుంటే dairy free protein, plant protein and dairy free options కూడా ప్రొవైడ్ చేస్తాము. ఓవరాల్గా మాకు ట్వంటీ సిక్స్ ప్రోడక్ట్స్ ఉన్నాయండి under different categories. Like under immunity booster we have pineapple బేస్తో ఉన్నాయి, క్యారెట్ బీట్రూట్ బేస్తో ఉన్నాయి, గ్రీన్స్ ఎస్పెషల్లీ గ్రీన్స్తో ఉన్నాయి, then watermelon kiwi base under skin glow, then pomegranate chia seeds ఆ బేస్లో ఉన్నాయి. Then we have papaya and beetroot combination, we have pineapple and carrot combination, pineapple spinach and lemon combination, orange and carrot combination, orange kale grapefruit combination, We especially use, మేము స్వీట్నెస్కి we use grapes అండి, అదర్ ఆర్టిఫిషియల్ షుగర్స్ కాకుండా. సో కొన్ని గ్రీన్స్లో గ్రేప్ కాంబినేషన్స్లో ఉన్నాయి, especially ash gourd grapes and kale combination ఉంది. And we also have kids కోసం we have Apple berries ఒక ఫ్లేవర్ ఉంది, orange plus pineapple plus lemon ఒక కాంబినేషన్ ఉంది. Then we also have beetroot and orange and spirulina ఒక కాంబినేషన్ ఉంది. సో ఇలా we have different ఓవరాల్గా ట్వంటీ సిక్స్ ప్రోడక్ట్స్ ఉన్నాయండి with different categories and different formulations. Our team is available twenty four seven అండి. We're available on Instagram and WhatsApp. We have trial ham sample hampers కూడా పంపిస్తామండి. So if you want to try our products or try our weekly subscription and then go for monthly subscription, or if you have any queries, మీకు ఏమైనా హెల్త్ కన్సర్న్ ఉంది, దీనికి యూస్ చేయొచ్చా చేయకూడదా, ఇలాంటి ఏ కన్సర్న్స్ ఉన్నా మా team will immediately help you అండి. Reach out to us on Instagram or WhatsApp. Thank you.